పెళ్ళయి పదహారేళ్ల నుంచి ప్రెగ్నెన్సీ రాక బాధపడుతున్న వ్యక్తికి ప్రెగ్నెన్సీ రప్పించడానికి ఎంత సమయం పడుతుంది? భర్త వయసు ముప్పై ఎనిమిది, భార్య వయసు ఆల్మోస్ట్ థర్టీస్ దాటిపోయినాయి. భార్యాభర్తలు ఇద్దరు నీరింగ్ టు ఫార్టీస్లోకి వచ్చేస్తున్నారు. పెళ్ళయి పదహారేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టలేదు. మరి ఇలాంటి సందర్భంలో ఒక్క నెలలో ప్రెగ్నెన్సీ వస్తుంది, అది కూడా న్యాచురల్గా అంటే నమ్ముతారా మీరు? నమ్ముతారా? ఏదో మ్యాజిక్ జరిగింది, ఏదో మిరకిల్ జరిగింది. ఎలా జరిగింది? ఆ మిరకిల్ ఎవరు చేశారు? ఆ దేవుడు ఎవరు? ఎలా ఈ మిరకిల్ని చేయగలిగారు? పదహారు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీని ఒక్క నెలలో తెప్పించిన ఆ దేవుడు ఎవరు? ఎలా వచ్చిందనే విషయాల్ని మనకి శేఖర్ యాదవ్ గారు, లక్ష్మీ గారు హైదరాబాద్ నుంచి వచ్చి చెప్తారు. వారు హైదరాబాద్ వాళ్ళది, ఇక్కడ విజయవాడ వచ్చారు మన గురించి. మరి వచ్చి ఈరోజు సక్సెస్ అయ్యి వారి అనుభవాల్ని షేర్ చేసుకుంటారు. ఆవిడికి పీసీఓడి, ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలల తరబడి కూడా మరి నెలలు రాని పరిస్థితి.
అవును.
అలాంటిది ఇక్కడ ప్రెగ్నెన్సీ కేవలము ఒక్క నెల మందులతోనే వచ్చింది. నెలలే రావు, రెగ్యులర్గా రావు,
రెగ్యులర్ రావు సార్.
రెండు మూడు నెలలకు వస్తే గొప్ప, అది కూడా బిళ్ళలేస్తే. అలాంటిది ఇక్కడ బిళ్ళలతోనే ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్.
నెలల తర్వాత సంగతి, ప్రెగ్నెన్సీ వచ్చింది.
ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
ఎలా వచ్చింది, ఏమిటి, పదహారేళ్ళ నుంచి ఎందుకు రాలేదు, అక్కడ ఉన్న డాక్టర్లు, మీరు తిరిగిన డాక్టర్లు ఏం చెప్పారు, ఇవన్నీ మీరు చెప్దురు. కానీ ప్రెగ్నెన్సీ వచ్చింది నిజమా కాదా? ఎందుకంటే మా దగ్గరికి వచ్చాక ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందంటే అది నిజమా కాదా అన్నట్టుగా వారు డౌట్ పడి మాకు చెప్పారు. ఎందుకంటే ఆయన వచ్చింది పదకొండు పదకొ పదకొండేనా నవంబర్ పదకొండు వచ్చారు.
పదకొండు పదకొండు.
నవంబర్ పదకొండు వచ్చారు. కరెక్ట్గా ఇరవై మూడు జనవరి నాటికి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. మన దగ్గర మందులు వాడుతుండగానే కన్ఫామ్ అయితే బీటా హెచ్సిజీ చేయించారు, ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు వచ్చింది, కన్ఫామ్ అన్నాము. స్కాన్ తీయించారు, ఫైవ్ వీక్స్ అని చెప్పారు. కాకపోతే అప్పుడు పీటల్ పోల్ రాలేదు, యోక్ శాక్ అప్పుడు వస్తూ ఉంది, పీటల్ పోల్ అయితే లేదు, హార్ట్ బీట్ లేదు.
అవును సార్.
ఎప్పుడు మీరు ఇరవై మూడు జనవరి నా దగ్గరికి వచ్చారు.
అవును సార్.
ప్రెగ్నెన్సీ ఇలా కన్ఫామ్ అయింది సార్, నవంబర్ పదకొండు వచ్చాం, మందులు వాడుతూ ఉండగా మాకు మధ్యలోనే ప్రెగ్నెన్సీ వచ్చేసిందని వస్తే మనం స్కాన్ తీసుకుని మీరు ఇవన్నీ చేయమని చెప్పాం, టెలికాలర్ల ద్వారా చెప్పాం. అక్కడే తీయించుకుని మా దగ్గరకు వచ్చారు, అవి చూపించారు.
వచ్చేసారు.
అవి చూపించిన తర్వాత పీటల్ పార్ట్ రావడానికి, హార్ట్ బీట్ రావడానికి మళ్ళీ మనం మందులు ఇచ్చాం.
మళ్ళీ మందులు వచ్చారు.
మందులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరలా స్కాన్ తీయించుకురమ్మంటే ఎప్పుడు తీయించారు? ఇప్పుడు స్కాను పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన స్కాన్ తీయించారు. Eight weeks single intra uterine fetus with fetal parts seen with heart beat seen, eight weeks pregnancy.
అప్పుడు ఫైవ్ వీక్స్, ఇప్పుడు ఎయిట్ వీక్స్. చూసారా, eight weeks one day confirm.
Confirm అయింది సార్.
ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చి, పైగా వచ్చింది శాక్ వచ్చింది, పిట్టల పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ కూడా వచ్చేసింది.
హ్మ్.
అది డెలివరీ డేట్ కూడా వచ్చేసింది, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు.
హ్మ్. హ్మ్.
అన్నీ వచ్చేసినాయి. పదహారేళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఎదురు చూపులు ఏం జరిగిందనేది చెప్పండి.
పదహారేళ్ళ నుండి ఎదురు చూస్తున్నాను. ఏమి జరగ సార్ కాడికి వచ్చిన, వచ్చి చూపించుకొని వెళ్ళిపోయాను. మందులు వాడాను, వచ్చేసాను. అక్కడ డాక్టర్లను ఎంతమంది అడిగినా హైదరాబాద్లో చూపించాను, చాలామంది కాడ చూపించాను. అవుతారు అవుతారు అంటారు కానీ ఇంతవరకు ఎప్పుడు ఇట్లా చూడలేదు కూడా చూడలేదు కనీసం.
దగ్గర రామ్మ.
సార్ కాడికి రాగానే యూట్యూబ్లో చూశాను నేను. చూసి సార్ కాడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నా. వన్ మంత్లోనే నాకు ప్రెగ్నెంట్ వచ్చేసింది నాకు.
అక్కడ ఏం చెప్పారండి పదహారేళ్ళ నుంచి మీకు?
ఏం సార్ ఇదే అవుతారు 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 అంతే సార్. ఇంకోటి ఇది ఉంది, ఇది ప్రాబ్లం ఉందని ఒక్కరోజు చెప్పలేదు సార్. అన్ని టెస్ట్
ఏమి లేదు, అంతా బాగుంది. నెలలు రాకపోవడం కూడా బాగున్నట్టేనా?
నెలల గురించి కూడా ఒకసారి టాబ్లెట్స్ ఇచ్చారు. మళ్ళీ ఒకసారి వస్తే మళ్ళీ రెండు నెలలకు మూడు నెలలకు, రెండు నెలలు కంప్లీట్ అయిపోయినాక మూడో నెలకు వచ్చేది, ఒకసారి రెండో నెలకు వచ్చేది.
అలా రావడం నార్మల్ అంటారా?
ఏం కాదు సార్ అది.
కాదు కదా. మరి ఎందుకు రావట్లేదు అనేది అక్కడ ఎందుకు చెప్పలేదు, ఎందుకు చూడలేదు?
ఏమో సార్ ఇంకా వాళ్ళు చెప్పలేదు. ట్యాబ్లెట్స్ ఇస్తే మింగినాం, ఇంకా అంతవరకే తెలుసు మాకు.
ఒకరోజు రెండు రోజులు కాదు, పదహారు సంవత్సరాలు పెళ్ళయి,
తింట తింటూనే ఉన్నాం మేము ఇంకా.
పదహారు నెలలు కూడా కాదు, పదహారు సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు. మందులు ఇస్తూ ఉన్నారు, మింగుతూ ఉన్నారు, ఇస్తూ ఉన్నారు, మింగుతూ ఉన్నారు. ఏం జరిగిందా అంటే మందుల షాపు బలం పుంజుకుంది, వీళ్ళకి వచ్చిన లాభం ఏమి లేదు. ఎక్కడికి వెళ్తే అక్కడ మందుల షాపు బలం పుంజుకుంటుంది. సంచులు సంచులు మందులు, భర్తకు సంచి, భార్యకు ఒక బస్తా, మింగడమే మింగడం. మధ్య మధ్యలో ఇంజక్షన్లు పొడుస్తారు. ఎందుకు పొడుస్తారు వాళ్ళకి తెలియదు, ఎందుకు పొడిపించుకుంటున్నారు వీళ్ళకి తెలియదు.
అదే సార్ మాకు తెలియదు కదా, అందుకనే మీ కాడికి వచ్చేదని తెలిసింది సార్.
మరి నా గురించి మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూసాం సార్ మేము.
యూట్యూబ్లో చూస్తే హైదరాబాదులో లేని డాక్టరా? కొన్ని వేల మంది డాక్టర్స్ ఉన్నారు.
మేము మేము వాళ్ళని ఎవరు నమ్మలేదు సార్. యూట్యూబ్లో బాగా మేము మొత్తం చూసాము.
మీరు నమ్ముతారు కానీ మీ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు నమ్మనివ్వరు కదా.
వాళ్ళు నమ్మనియ్యరు సార్. వాళ్ళకి ఎవరికి చెప్పలేని కూడా చెప్పలేదు సార్ మేము మీ కాడికి వస్తున్నామని.
అక్కడంత దూరం ఎందుకంటారు? ఓకే, అది మంచి పని చేశారు. లేకపోతే వాళ్ళు ఊరుకోరు. పక్క వీధిలో డాక్టర్ గారు ఉన్నారు, సందులో డాక్టర్ గారు ఉన్నారు, గొంతులో డాక్టర్ గారు ఉన్నారు, విజయవాడ వెళ్ళడం అంత అవసరమా అన్నట్టుగా మనం ఇంకా పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తూ ఉంటారు.
సార్
వాళ్ళు పిచ్చోళ్ళు అనుకోరు కదా, మనల్ని పిచ్చోళ్ళు అని చేస్తూ ఉంటారు. కానీ ఆయన అలా కాదు. యూట్యూబ్లో వీడియోని చూసి దేవుడే నాకు ఒక దారి చూపిస్తున్నాడేమోనని నమ్మి ఇక్కడ వరకు వచ్చారు.
దారి చూపించాను, నమ్మి వచ్చినాను సార్. వచ్చినా సార్. ఎవరికి ఇంతవరకు ఎవరికి తెలియదు కూడా సార్ మేము మీ కాడికి వచ్చినట్టు సంగతి. ఎందుకంటే వాళ్ళకి ఇలా చెప్పినాం అనుకో, ఆ పోయిన వాళ్ళే ఇన్నేళ్ళ నుండి చూపించుకుంటున్నా నీకు అవుతారా. చాలామంది హెచ్చడి పెట్టారు, పక్కోళ్ళు మనోళ్ళు మంది అందరూ.
పదహారేళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ ఏమొస్తుందిలే నీకు అక్కడికి వెళ్తే మాత్రం, ఇక్కడ రాంది అక్కడ ఏది ఏంటి వచ్చేది, ఇక్కడ డాక్టర్లు ఏమీ చేయలేదు అక్కడ డాక్టర్ చేస్తాడా, ఇలా డిస్ప్రెషన్ చేస్తారు, డిస్కరేజ్ చేస్తారనే ఉద్దేశంతో ఎవరికి చెప్పుకోకుండా దేవుడి మీద భారం వేసి మన దగ్గరికి వచ్చేసారు. మన దగ్గరికి వచ్చాక మరి ఇక్కడికి వచ్చాక వాతావరణం మీకు ఏమనిపించింది?
మంచిగానే అనిపించింది సార్.
బాగానే ఉందా?
బాగానే ఉంది సార్.
అంటే ఇక్కడ హాస్పిటల్ కొంతమంది ఇక్కడికి వచ్చాక కూడా నేను డాక్టర్ ఉన్నాడా లేడా అనుకుంటున్నారు కొంతమంది అయితే.
లేదు సార్, అట్లా అబద్ధం సార్, అది చెప్పడం అబద్ధం.
ఎందుకనంటే నేను దాదాపు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు పేషెంట్ దగ్గరికి రాను. అంటే కొత్త వాళ్ళు వస్తారు ఏడు గంటలకో ఎనిమిది గంటలకో, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట రెండు అవుతుంది నేను వచ్చేటప్పటికి.
ఇలా
ఈ లోపల నెత్తి మీద ఉన్న సైతాను వద్దు వెళ్ళిపోదాం అనిపిస్తుంది,
ఎలగొడుతుంటాడు. ఎలగొడుతుంటాడు సార్.
అంటది కదా సైతాను, దేం డాక్టర్ ఏడి ఏడి రాలేదు, ఇంకా ఉన్నాడో లేడో, అనవసరంగా యూట్యూబులు చూసి వచ్చాం, మోసమేమో దగా అని చెప్పి భయపెడతా ఉంటుంది. మరి మీరు భయపడకుండా ఎట్లా కూర్చోగలిగారు అంతసేపు?
మేము కూర్చున్నాం సార్, మాకు కావాలి, మాకు కావాలనే మేము
గట్టిగా నమ్మారు, ఆయన రావాలి, మేము కనపడాలి, చూడాలి, వెళ్ళాలి, ఎంత టైం అయినా పర్లేదు.
కూర్చోవాలని కూర్చున్నాం. ఎంత టైం అయినా పర్వాలేదని ఈడనే ఇప్పుడు వీడియో వేసారు కదా సార్, అట్లా వేస్తే అన్నీ కూర్చొని చూసినాక మీరు తోటి వచ్చి అయిపోయినాక మందులు తీసుకొని వెళ్ళిపోయినా సార్.
మీరు రాగానే ఇక్కడ మీ హిస్టరీ తీసుకుంటాం.
అవును సార్,
హిస్టరీ తీసుకుని మీకు ప్రెగ్నెన్సీ ఎలా రాలేదు, ఏమిటి, ఇంతకుముందు ఏం సమస్యలు ఉన్నాయి, అవన్నీ హిస్టరీ తీసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏమిటి, వాటిని ఎలా సరిచేస్తాం ఇక్కడ అనేది దాదాపు ఒక గంట సేపు వీడియో మీకు చూపిస్తాం.
అవును సార్.
ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై చేయడానికి నేనే వచ్చి మీ ఎదురుగుండా దాదాపు ఒక గంట కూర్చుంటా.
గంట కూర్చుంటారు సార్ మీరు, గంట కూర్చొని చెప్తారు.
మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యే వరకు నేనేం కదలను.
అవును సార్.
గంట కాబట్టి రెండు గంటలు, రెండు గంటలు కాబట్టి మూడు గంటలు, నన్ను ఎంతసేపు అయినా మీరు బ్లాక్ చేయొచ్చు.
అట్లా ఏం లేదు సార్.
మీ డౌట్ మొత్తం క్లారిఫై అయ్యే వరకు నేను వెళ్ళేది లేదు, కదిలేది లేదు.
కన్ఫామ్ సార్ అయితే కన్ఫామ్ అండి. మీ నమ్మాలి, నమ్మకమే జీవితం అన్నట్టు సారు నమ్మినా వచ్చినా మాకు సక్సెస్ అయింది.
ఎక్కడైనా కానీ నీకు ఎదురుగుండా
పదహారు సంవత్సరాల నుండి అంటే సార్ వాళ్ళు కొందరు నాలోనే లోపం ఉందని కూడా అన్నారు, కొందరేమో మీ భార్య లోపల లోపం ఉంది, అసలు వీడు ఏం మనిషి ఏందారా అని అన్న అన్నోళ్ళు కూడా ఉండరు.
మొగాయినా కాదా, పిల్లలు పుట్టకపోతే ఆయన మొగాయన కాదు, ఆవిడ ఆడదే కాదు, అలా తయారైపోయారు.
అట్లా కూడా అన్నారు సార్. అట్లా కూడా అన్నారు సార్, చాలామంది అన్నారు, మనోళ్ళు కూడా అన్నారు.
ఇప్పుడు ఎవరో గర్భసంచిలో వచ్చింది, మీ ఆవిడ గర్భసంచిలో వచ్చింది, ఎవరి కణాలతో వచ్చింది, నీ కణాలతో వచ్చింది.
మా ఆవిడ గర్భ నా కణాలతోటి వచ్చింది, నా చర్లో వచ్చింది.
ఎలా వచ్చింది? న్యాచురల్గా వచ్చింది. ఒక ఐయుఐ చేశామా, ఐవీఎఫ్ చేశామా, ఆపరేషన్ చేశామా, ఏం లేవు, జస్ట్ మందులు అంతే.
ఏది లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్, డస్ట్ మందులు అంతే.
మందులు కూడా ఎలాంటి మందులు వాడారు?
లేదు సార్, ఇప్పుడు మీరు ఇచ్చినవే వాడినాం.
మీరు వాడిన బిల్లే మీ ఆవిడ వాడింది, మీ ఆవిడ వాడిన బిల్లే మీరు వాడారు, సేమ్ బిల్ల వాడారు.
అవును సార్. మేము వాడినాం. సేమ్ బిల్లా వాడినాం.
అదేంటి ఎక్కడా ఉండదు కదా అలాగా.
ఉండదు సార్.
భార్య బస్తా భార్యదే, భర్త సంచి భర్తదే, ఎవరి బిల్లలు ఆలయ్యే.
అవును సార్. అవును.
ఇక్కడేంటి ఒకే రకమైన బిల్లలు ఇస్తే మీరు కంగారు పడలేదా?
ఒకటే రకంగా ఏం పర్లేదు సార్. మాకు కావాలి సక్సెస్ కావాలి. అట్లా ఆ నమ్మకంతో మేము మీరు ఏది ఇచ్చినా తీసుకున్నాం.
పదహారేళ్ళలో ఈ ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా మీరు సేమ్ బిల్లలు వాడించలేదు.
వాడించలేదు సార్.
భర్త భార్య ఇద్దరికి కలిపి మందులు వాడించలేదు.
ఆహా. ఎవరి వాళ్ళే సపరేట్ సపరేట్.
పదహారేళ్ల తర్వాత నేను వాడించాను, వన్ మంత్లో వచ్చింది.
సక్సెస్ వన్ మంత్లో వచ్చేసి.
అంటే ఏం జరిగింది? అది అక్కడ డాక్టర్లు అందరూ చూసిందంతా ఇక్కడ డాక్టర్ గారు కూడా చూస్తారనుకోవడం మీ భ్రమ. వాళ్ళు ఏం చెప్తే ఇదే చెప్తారనుకోవడం కూడా మీ భ్రమ. అక్కడ చెప్పని రూట్లో మనం ఇక్కడ నడిపిస్తాం. మీకు కొంత వింతగాను విడ్డూరంగాను ఉండొచ్చు, కానీ ఆ రూట్లన్నీ మీరు తిరిగి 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 వచ్చారు. బిడ్డ లేడు, మళ్ళా నేను అదే దారిలో నడిపిస్తే ఉపయోగం లేదు. ఇదొక కొత్త దారి. అక్కడ డాక్టర్లు అందరితో ఒకటే దారి, ఐవీఎఫ్ దారి, ఆపరేషన్ల దారి, గోదారి. గోదావరిలో ముంచి పడేయడమే. మునిగితే మునుగుతారు, తేలితే తేల్తారు. ఇక్కడ దారి రహదారి. సరైన ఆహారం గురించి చెప్తాం, అనురాగం గురించి చెప్తాం, భార్యాభర్తల మధ్య అనురాగం గురించి.
సార్.
అది అయిన తర్వాత మీ కాళ్ళకు అడ్డం పడే క్రిములను తొలగిస్తాం మందుల ద్వారా. మీ ఒంట్లో సత్తువు లేకుండా చేసే హార్మోన్లని సరిచేస్తాం మందుల ద్వారా.
ఓకే.
శరీరంలో ఉండే రుగ్మతల్ని గుర్తించి మందు మాకులతోనే సరిచేయడం. ఇక్కడ మన తాతలు ముత్తాతలు బామ్మలు మామలు నడిచిన దారి న్యాచురల్ మార్గం. వాళ్ళెవరూ ఒక ఐవీఎఫ్ చేయించుకోలేదు, ఒక ఆపరేషన్ చేయించుకోలేదు. ఆహారం పట్ల శ్రద్ధ పెట్టారు, భార్యాభర్తలు అనురాగంగా మెలిగారు. అప్పుడున్న ఫ్యామిలీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ శరీరంలో ఉన్న రుగ్మతల్ని మందు మాకులతో సరిచేసుకుని అర డజన్లు డజన్లు కన్నారు. అదే సిస్టమ్ ఇక్కడ ఫాలో అవుతున్నాం మేము. ఆహారం గురించి ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని చదువుకోమన్నాం.
ఇచ్చారు సార్. చదువుతున్నాను సార్.
ఆహారము తయారు చేసుకునే విధానం గురించి ఎక్కటి హబ్బు ఎప్పోర్ హబ్ అనే ఛానల్స్లో దాదాపు ఐదు వందల వీడియోలు, వంటల వీడియోలు పెట్టాం. అవి చూసుకోండి, వండుకు తినండి అన్నాం. వంటలు కూడా మళ్ళీ పసర్లు కాదు, పత్యాలు కాదు. ఇవి చికెన్లు, మటన్లు, ప్రాన్లు, ఫిష్లు, బీరకాయలు, సొరకాయలు, దోసకాయలు, పొట్లకాయలు, చట్నీలు, మరి జ్యూసులు, ఫ్రూట్స్లు, స్వీట్లు రోజువారీ మీరు తినే అవి కూడా రుచికరంగా వండుకుని తినే మార్గం కూడా చూపించాం.
అయినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఏ చికెన్ తింటే పిల్లలు పుట్టరా? వేడి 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 అని చెప్తారు కొంతమంది. మరి ఆ చికెన్ తిన్న వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా. చైనా వాడు మిడతలు, పాములు, కప్పలు, మండ్రగబ్బలు తింటున్నాడు, పిల్లలు ఉన్నారు కదా. మేము అదే చెప్పాం. తినే ఆహారం కాదు, దాంట్లో మీకు vitamins, minerals, nutrients, trace elements అనే వీర్య వృద్ధికి, అండాల వృద్ధికి, క్వాలిటీకి సంబంధించిన ఆహారం అనేది మీకు ఏ ఆహారంలో ఎక్కువ ఉంది, దేంట్లో తక్కువ ఉందో చెప్పి, ఉన్న ఎక్కువగా ఉన్న వాటిని ఎక్కువ తినమంటాం, తక్కువగా ఉన్న వాటిని తక్కువ తినమంటాం.
తక్కువ తినమంటారు.
అంతేగాని ఏది మానేయమని కానీ వాటికి దూరంగా ఉండమని కానీ మేము చెప్పం. ఇలా ఇలా ఆహారం గురించి, అలాగే భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుంది అనే దాని గురించి వివరించాం. అదైన తర్వాత క్రిముల గురించి చెప్పాం.
క్రిముల గురించి
ప్రపంచంలో ఎవరన్నా మీకు చెప్పారా ఇప్పుడు వరకు క్రిముల గురించి?
చెప్పలేదు సార్, మాకెవ్వరు చెప్పలే.
ఒక్కరు కూడా చెప్పట్లేదు. ఈ క్రిములు అనేదే ప్రధానం. ఈ క్రిముల వల్లే ఆయనకి ఇంతకాలం ప్రెగ్నెన్సీ రాలేదు, వచ్చినా నిలబడవు. ఇప్పుడు మళ్ళా రెండుసార్లు నుంచి రమ్మంటం ఎందుకు ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా? హైదరాబాద్లో డాక్టర్ లేక. క్రిములు ఫస్ట్ మూడు నెలల్లో ఎనభై శాతం నాశనం చేస్తాయి. బిడ్డని రానీకోకుండా పదహారేళ్ళు ఆపిని, వచ్చిన బిడ్డని కూడా క్రిముల పద్మవ్యూహంలో ఉంది కాబట్టి పొడి చేసి నాశనం చేయొచ్చు, అబార్షన్ చేయొచ్చు. ఫస్ట్ త్రీ మంత్స్లో ఎయిటీ పర్సెంట్ పోయే ప్రమాదం ఉంది. అందుకనే ఆ క్రిముల్ని పద్మవ్యూహం నుంచి బిడ్డని కాపాడే మందులు లాస్ట్ మంత్ పెట్టాం. అందుకే పీటల్ పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ వచ్చింది. ఇప్పుడు అవయవాలు డెవలప్ అవడానికి మళ్ళీ మందులు పెడతాం. అలా మూడు నెలలు బిడ్డ అబార్షన్ అవ్వకోకుండా నాలుగో నెల ఐదో నెల ఏమో అవకరాలు రాకుండా ఐదు నెలలు మందులు ఇస్తాం. అలాగని భార్య రమ్మన్నామా మేము?
ఏం రమ్మనలేదు సార్.
భార్యకు కావలసిన ఈ స్కానింగులు, భార్యకు కావలసిన ఈ బ్లడ్ టెస్టులు అన్నీ అక్కడే చేయించుకోమంటాం. అక్కడే చేయించుకోవచ్చు. వాళ్ళకి తెలిసిన డాక్టర్ దగ్గర, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ స్కానింగులు, బ్లడ్ టెస్టులు చేయించుకోమని వాట్సాప్ ద్వారా మేము ఒక ఫోటో పెడతాం. ఏం టెస్ట్ చేయించుకోవాలి, ఏం స్కానింగ్ తీయించుకోవాలనేది వాళ్ళు ఇక్కడ వరకు రా వచ్చి రాయించుకోకర్లా. వాట్సాప్ ద్వారానే మేము ప్రిస్క్రిప్షన్ పెడతాం. అక్కడ డాక్టర్ గారిని, వాళ్ళు తెలిసిన డాక్టర్ గారిని కాంటాక్ట్ అయ్యి స్కానింగ్ తీయించుకుని ఆ రిపోర్ట్ పెడితే కన్ఫామా కాదా అనేది కూడా వాట్సాప్ ద్వారానే చెప్తాం. మళ్ళీ మళ్ళీ ఏమైనా తిరగాల?
ఏం లేదు సార్, ఏం తెలియదు.
మీరు ఆ రోజు వచ్చారు, మళ్ళీ ఈ రోజు వచ్చారు.
ఈరోజు వచ్చారు సార్.
కానీ చాలామంది అమ్మో హైదరాబాదు, ఓర్నాయన మేము చెన్నై, వాళ్ళమ్మో మేము బెంగళూరు, మళ్ళీ విజయవాడ వెళ్ళాలంటే ఎన్నిసార్లు తిరగాలంటే కష్టం అనుకుంటారు. కానీ వచ్చేది ఒక్కసారి, రెండోసారి ప్రెగ్నెంట్గానే వస్తారు. సొంత ఊరైనా సరే, హైదరాబాద్ అయినా సరే నెలలో ఐవీఎఫ్ అనే పేరుతో ఇరవై ముప్పై సార్లు తిప్పుతున్నారు. ఒక్క విజిట్ అయిపోయింది. నెక్స్ట్ టెస్ట్లు చేయించుకుని వెళ్ళిపోయారు, మందులు కొరియర్ ద్వారా పెట్టించుకున్నారు.
కొరియర్ ద్వారానే పెట్టించుకున్నాం సార్.
కొరియర్ ద్వారా మందులు పంపిస్తాం. వచ్చిన మందులు ఎలా వాడాలి అనేది టెలికాలర్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మరి ఫోన్లు చేసినప్పుడల్లా డబ్బులు తీసుకున్నామా ఆన్లైన్ ఫీజులు?
ఏం లేదు
మీరు వచ్చిన ఒక్కసారి మాత్రం ఐదు వందల ఫీజు, మళ్ళా నీ బిడ్డ పుట్టే వరకు అదే ఐదు వందలు, అది ఆరు నెలలైనా సంవత్సరమైనా. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మన మూడు టెలికాలర్ నెంబర్స్ మీకు స్పందిస్తారు, ఆన్సర్ చేస్తారు. చేసిన ప్రతిసారి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ ఫీజులు లేవు.
ఏం లేదు సార్.
మీరు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా, మొన్న వచ్చారు, ఇవాళ వచ్చారు, అలా కాకుండా ప్రెగ్నెన్సీ రాకముందు ఎన్నోసార్లు అయినా తిరగొచ్చు.
వచ్చింది సార్.
ఇది వచ్చాక మీరు వచ్చారు, రాకముందు కొంతమంది పది పదిహేను సార్లు ఇరవై సార్లు కూడా తిరగాల్సి వస్తుంది హాస్పిటల్ చుట్టూ.
వచ్చాక
వెళ్ళినప్పుడల్లా టైం చూసుకోవడం, పది రోజులకి పదిహేను రోజులకి అనుకోవడం, స్టాంప్ కొట్టేయడం, ఫీజు తీసుకోవడం. ఇక్కడ అది లేదు. ఇవన్నీ విచిత్రంగానే ఉన్నాయి కదా.
విచిత్రంగానే ఉన్నాయి సార్.
కానీ ఆ విచిత్రాన్ని కూడా కొందరు భయంకరంగా చూస్తున్నారు. ఐదు వందలు ఫీజు పెట్టాడు, సంవత్సరానికి కూడా పిల్లలు రాకోకుండా మరి చాలామంది బాధపడుతున్న ఐవీఎఫ్లు చెప్తున్నారు, మళ్ళా పదిహేను రోజులు ఫీజు తీసుకుంటున్నారు, ఈయన బిడ్డ పుట్టే వరకు అదే ఐదు వందలు మళ్ళీ మళ్ళీ తీసుకోవట్లేదు అనేది గొప్పగా మంచిగా చూడకోకుండా కొంతమంది ఏమనుకుంటున్నారు, కిడ్నీలు లేపేస్తాడేమో, ఐదు వందలు తక్కువ తీసుకుంటున్నాడంటే ఏదో మాయ చేస్తాడేమో. కిడ్నీలు లేపాలంటే ఆపరేషన్ థియేటర్లు కావాలి. ఇక్కడ ఆపరేషన్ థియేటర్ ఉందా?
లేదు సార్.
ఐవీఎఫ్ ల్యాబ్ ఉందా?
లేదు సార్.
లేదు. కానీ పద్నాలుగు వేల ఆరు వందల మందికి సంతానం కలిగించాం, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా.
అవును సార్.
ఎక్కడా కూడా ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా మూడు నెలలు కూడా వైద్యం చేయరు.
అవును సార్.
ఇక్కడ అసలు ఐవీఎఫ్ అనే పదం లేదు, ఆపరేషన్ అనే పదం లేదు, కానీ ప్రెగ్నెన్సీయే వచ్చేస్తుంది.
ఆపరేషన్, ప్రెగ్నెన్సీ
ఎలాంటి సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు సార్.
అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
అండాలు బాగోపోయినా, వీర్యకణాలు బాగోపోయినా, గర్భసంచి బాగోపోయినా, మరి ఏదైనా సమస్య ఉన్నా కూడా సరి చేసుకుని రిపేర్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. అదే నేను మీకు అప్పుడు వచ్చినప్పుడు చెప్పాను, నవంబర్లో వచ్చినప్పుడు.
నా
ఇప్పుడు అదే మీకు ప్రత్యక్షంగా నిరూపణ అయింది.
మీరు
అప్పుడు ఎక్కడ కూర్చున్నారు మీరు?
అక్కడ కూర్చున్నా సార్. అన్న
అటు సైడే కూర్చున్నారు. అప్పుడు అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, అంతే.
ఇప్పుడు ఇక్కడ
వాళ్ళు కూడా అంతే, ఈరోజు అక్కడ ఉంటారు, ఇంకో రోజు ఇక్కడ ఉంటారు, ఏదో ఒక రోజు రాక తప్పదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రెగ్నెన్సీ వచ్చి తీరుద్ది. మీరు పుట్టారంటేనే మీ బిడ్డ పుట్టి తీరుతారు. టెక్స్ట్ బుక్లో జబ్బులన్నీ మీ ఒంట్లో ఉన్నా కూడా ఇవన్నీ రిపేరే, రిపేర్ చేసుకోవచ్చు, బిడ్డల్ని కనొచ్చు. ఆడవాళ్ళకి యాభై మూడు సంవత్సరాల వరకు బిడ్డని కనే యోగ్యత ఉంది. మగవాళ్ళైతే not out batsmen, రేపు పోతూ కూడా వాళ్ళ పోరు కొట్టిపోవచ్చు నలుగురు పిల్లలుంటే అని ఎప్పుడో చెప్పాను నేను. చెప్పానో చెప్పలేదు?
అవును సార్.
నీ పదహారేళ్ళ ఈ ఏజ్ అనేది, వయసు అనేది, పదహారేళ్ళు పెళ్ళయింది అనేది నథింగ్.
చెప్పినా సార్. అవును సార్.
పాతికేళ్ళు పెళ్ళైన వాళ్ళకు కూడా పది రోజుల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర.
పది రోజులు
ఆయన యాభై మూడు లక్షలు ఖర్చు పెట్టుకొచ్చాడు, నా దగ్గర అవలా ఖర్చు. అలా ఉంటుంది ఇక్కడ సమస్య. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటనేది గుర్తించి దాన్ని సరిచేయటం అనేది జరుగుతుంది కాబట్టి ప్రెగ్నెన్సీలు వస్తాయి. మిగతా చోట్ల మసిపూసి మారేడికాయ చేసి మరి ఐవీఎఫ్ల పేరుతో, ఆపరేషన్ల పేర్లతో డబ్బులు గొల్లా ఒళ్ళు గొల్లా, అది లేకోకుండా తెచ్చుకోవచ్చు అనేది మనం చెప్తున్నాం.
అవును సార్.
కాకపోతే ఇది ఇక్కడికి రావాలి, నా వీడియో కనపడాలి, నా దగ్గరికి వచ్చి మెడిసిన్ వాడాలంటే దేవుడు దయ ఉండాలి.
దేవుడి దయ.
దేవుడు దయ లేకపోతే నేను కనిపించను. నేను కనిపించినా నువ్వు వచ్చినా నేను దగ్గర వైద్యం నువ్వు నిలబెట్టుకోలేవు, వాడలేవు అని కూడా నేను చెప్పా. పారిపోతావు, దెయ్యం నేను లాక్కుపోద్ది అది.
అవును సార్. లేకపోతే సార్.
సో ఏదైనా శేఖర్ యాదవ్ గారు, లక్ష్మీ గారు దేవుణ్ణి నమ్మి నిలబడ్డారు, మన వరకే రాగలిగారు, వచ్చి మందులు వాడగలిగారు, వన్ మంత్లోనే ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయినా, పదహారేళ్ళ నుంచి ప్రెగ్నెన్సీ రాకోకుండా ఇబ్బంది పెట్టినా పట్టుమని నెల రోజులు కూడా పట్టలేదు ఆ గర్భిణి అనే కలను నెరవేర్చుకోవడానికి. జీవితంలో ఫస్ట్ టైం రెండు గీతలు ఫస్ట్ టైం పదహారేళ్ల తర్వాత మన దగ్గరికి వచ్చాక చూడగలిగారు. చూడటమే కాకుండా వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చింది అని చక్కగా స్కానింగ్ కూడా తెచ్చుకోగలిగారు. అది అది తొమ్మిది ప్రెగ్నెన్సీ వచ్చిన ట్యూబుల్లో వస్తాయి, ఉపయోగం లేకుండా పోద్ది. అలా కాకుండా గర్భసంచిలోనే నార్మల్ ప్రెగ్నెన్సీ, న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది. చాలా సంతోషం అండి. లాస్ట్ టైం కూడా మీరు వీడియో ఇచ్చారు, అనుకోని కారణాల వల్ల యూట్యూబ్లో రాలేదు.
రాలేదు సార్.
వారు చాలా ఇబ్బంది, మరి అంటే చాలామంది వీడియో ఇవ్వటానికే ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఆయన అలా కాదు, సార్ నా వీడియో రాలేదు, నాలాంటి వాళ్ళు ఇంకెంతోమంది బాధపడే వాళ్ళకి నేను ధైర్యం చెప్పే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. ఆయన ఒక వీడియో ద్వారా నాకు దారి చూపించి ఇక్కడికి లాక్కొచ్చాడు. ఈరోజు ప్రెగ్నెన్సీ ఇచ్చారు. మరి నాలాంటి వాళ్ళు, మా బావిడ ఎంత బాధపడిందో నాకు తెలుసు, ఎన్ని అవమానాలు పడ్డామో మాకు తెలుసు, ఎన్ని కన్నీళ్లు కార్చామో మాకు తెలుసు. ఇంత ఈజీగా ప్రెగ్నెన్సీ వచ్చే మార్గం ఉన్నప్పుడు మరి మాలాంటి వీడియో ద్వారా మరికొంతమందికి దేవుడు అవకాశం చూపించి వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పిస్తే ఆ పుణ్యం నా బిడ్డకు వస్తుంది అని మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి మీకు చెప్పడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వారి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. శేఖర్ యాదవ్ గారు, చాలా సంతోషం అండి.
Sir thank you sir.
ఇలాగే మీరు దేవుణ్ణి నమ్మండి, చక్కగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా లోకరక్షకులు లాంటి బిడ్డ తొందరలోనే వస్తాడు. డెలివరీ డేట్ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పదిహేనో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల ఎనీ టైం నీ బిడ్డ మీ చేతుల్లోకి వస్తాడు.
ఇరవై ఐదు సార్.
Okay, all the best, God bless you.
Okay sir.
Right.